బీ నైన్ న్యూస్ కి స్వాగతం. రక్షాబంధన్ సందర్భంగా ఖమ్మం పట్టణంలోని పలు దుకాణాల్లో రాఖీ పండుగ సందడి నెలకొంది. పలు దుకాణాలు రకరకాల రాఖీలతో మహిళలకు కనువిందు చేస్తున్నాయి. రాఖీ విక్రయదారులు మాట్లాడుతూ ఈసారి రకరకాల వెరైటీ రాఖీలు అందుబాటులో ఉన్నాయని, వాట్సాప్ రాఖీలు, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్, ట్విట్టర్ రాఖీలు అందుబాటులో ఉన్నాయని, జైపూర్, హైదరాబాద్, బెంగళూరు, చెన్నై, కోల్కతా పలు ప్రాంతాల నుండి రాఖీలు తెప్పించి అందుబాటులో ఉంచినట్లుగా తెలిపారు. అలాగే చిన్నపిల్లల కోసం చోటా భీం రాఖీలు, దేశ్ రాఖీలు, అలాగే ఈసారి కొత్తగా మోడీ రాఖీలు, చైన్ వెండి రాఖీలు అందుబాటులో కూడా ఉన్నాయని తెలిపారు.
ఎంత ఓపెన్ చేసింది?
బియ్యపు గింజలు బాకీ నలభై రూపాయలు తీసుకో. రైతుకు గడిచే మంచి బియ్యపు గింజలు
ఇరవై రూపాయలు చిల్లర ఉందా?
మరి ఎప్పుడు మన దగ్గరే ఉంటారు.
అది తొంభై ఐదు. చూడండి, దానికి వెయిట్ చూడండి. ఆ నాలుగు పీసులు వెయిట్ ఒక వెయిట్.
బాగుంటుందండి, ఫోటో ప్రింట్ అండి అది. చాలా బాగుంటుంది.
పైన గ్లాస్తో వచ్చి ఉంటుంది మొత్తం. అదే కలిపిన దాంట్లోనే కలిపిన ఎంత ఐదు వేలు అంత కలిపిన కట్టేసి. అప్పుడు మధ్యాహ్నం కొంచెం ఒక గంట లోపల మొత్తం ఫోన్పేనే వచ్చింది.
సోదరి సోదరీమణులకు రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు. మా హరప్రియ ప్లాస్టిక్ వారి ఆధ్వర్యంలో మనం గత ముప్పై సంవత్సరాల నుంచి రాఖీ పౌర్ణమి సందర్భంగా రాఖీలు హోల్సేల్గా కలకత్తా నుంచి, అదేవిధంగా అహ్మదాబాదు, ఢిల్లీ, బొంబాయి, జోధ్పూర్ వివిధ ప్రాంతాల నుంచి రాఖీలు తీసుకొచ్చి ఇక్కడ సొంతంగా కొన్ని రాఖీల్ని తయారు చేసి అమ్మటం జరుగుతుంది. దానిలో భాగంగా ఈ సంవత్సరం కూడా ప్రత్యేకంగా ఫేస్బుక్ రాఖీలు, వాట్సాప్ రాఖీలు, ఇన్స్టాగ్రామ్ రాఖీలు, అదేవిధంగా కొత్త ప్రపంచంగా మోదీ రాఖీలను కూడా తేవడం జరిగింది. అలాగే చిన్నపిల్లల్ని ఆకట్టుకునే విధంగా లేస్ రాఖీలు, మ్యాగీ రాఖీలు, వివిధ రకాల రాఖీలు, చైన్ రాఖీలు, వెండి రాఖీలు, గంధం రాఖీలు అమ్మడం జరుగుతుంది. హోల్సేల్గా ఖమ్మం పట్టణంలో సుపరిచితమైనటువంటి హరప్రియ ప్లాస్టిక్ మా షాపు, అజీజ్ గల్లీ, ఖమ్మం. ఈ షాపు గత ముప్పై సంవత్సరాల నుంచి మేము రాఖీ పండుగ సందర్భంగా ఈ యొక్క వ్యాపారం చేస్తున్నాము. ఈ సంవత్సరం కూడా అత్యధిక సంఖ్యలో ఎక్కువ వెరైటీలు రాఖీలు తీసుకొచ్చి ప్రజలకు అందుబాటులో ఉంచి అతి తక్కువ ధరలకు, సరసమైన ధరలకు విక్రయించడం జరుగుతుంది. గత సంవత్సరం కంటే కూడా ఈ సంవత్సరం రాఖీ బేరాలు చాలా బాగున్నాయి. అదేవిధంగా ఆగస్టు పదిహేను ఐటము రాఖీ పండుగ బేరాలన్నీ కూడా చాలా బాగున్నాయి, ప్రముఖంగానే ఉన్నాయి.